ప్రయాణాలంటే చాలామందికి ఇష్టమే ఉంటుంది. విహారయాత్రలు చేయాలనే కోరిక చాలామందికి ఉంటుంది. కానీ మనలో చాలామందికి బస్సు ప్రయాణం పడదు. బస్సులో ప్రయాణం చేసేటప్పుడు కడుపులో తిప్పినట్లుగా ఉంటుంది. దాని ఫలితంగా వాంతులవుతూ ఉంటాయి. అందుకే బస్సు ప్రయాణం అంటేనే బెంబేలెత్తిపోతూ ఉంటారు. ముఖ్యంగా ఘాట్ రోడ్లో ప్రయాణం చేసేటప్పుడు ఈ సమస్య మరింత ఎక్కువగా ఉంటుంది. ఇలా చాలామందికి వాహనాల ప్రయాణం సమయంలో వాంతులవుతూ ఉంటాయి. అలాంటి వారు ప్రయాణానికి ముందు కొన్ని చిట్కాలు పాటిస్తే ఈ సమస్య రాదంటున్నారు వైద్యులు. ప్రయాణం చేసే సమయంలో చిన్న అల్లం ముక్కను బుగ్గలోపల పెట్టుకుంటే వాంతి వచ్చే అవకాశం చాలా తక్కువ. అలాగే అల్లం calcium, phosphorus, magnesium, iron, copper, zinc వంటి మన శరీరానికి ఎంతో అవసరమైన పోషకాలను కూడా అందిస్తుంది. వక్కపొడిని చప్పరించినా వాంతుల నుంచి బయటపడొచ్చు. నిమ్మకాయను కొద్ది కొద్దిగా నలుపుతూ ముక్కు దగ్గర పెట్టుకుని వాసన పీలిస్తే కూడా ఈ సమస్యను తగ్గించుకోవచ్చు. లవంగాలు, సోంపు వంటివి బుగ్గన పెట్టుకుని చప్పరించినా కూడా వాంతులు రాకుండా ఉంటాయి. వాంతులు ఎక్కువగా వచ్చేవారు కారు, బస్సు వంటి వాహనాలు ఎక్కినప్పుడు ముందు సీట్లో కూర్చుని పరిసరాలను గమనించడం, పక్కన ఉన్న వాళ్లతో మాట్లాడుతూ మనం జర్నీ చేస్తున్నామనే విషయాన్ని మర్చిపోయినట్లయితే వాంతులవుతాయనే భయం పోతుంది. అలా కూడా ఈ సమస్యను అధిగమించవచ్చు.